నమస్తే, welcome to YRTV. నేను ranjith. తెలంగాణలో urea కష్టాలు పొలిటికల్ గాను హీట్ పెంచుతున్నాయి. ప్రధానంగా urea కోసం ధర్నాలు చేస్తున్న రైతులపై పోలీసులు అనుసరిస్తున్న తీరు వివాదాస్పదంగా మారుతుంది. నారాయణపేట జిల్లా మరికల్ మండలం తిల్లేరులో urea అడిగిన రైతును ఓ ఎస్ఐ చెంప మీద కొట్టడం కలకలం రేపుతోంది. దాంతో ఈ ప్రభుత్వంలో తమకు విలువ లేదని, urea ఇవ్వకుండా తిరిగి తమనే కొడుతున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తారు. revanthreddy ఉంటే మా బతుకు బిచ్చపు బతుకే అని, kcr వస్తేనే బుక్కెడు బువ్వ తినగలమంటూ కూడా కేసీఆర్ను తలుచుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 50-50 బస్తాలు urea వేసుకొని పోతున్నారు, మాకు ఒక్క బస్తా ఇస్తలేరని ఆవేదన వ్యక్తం చేశారు. kcr ఉన్నప్పుడు ఆటోలోకి డబ్బులు ఇస్తే urea ఇంటికి వచ్చేదని, నాట్లు వేసి 2 నెలలవుతున్నా urea దొరకడం లేదు, ఇప్పుడు urea వేసి ఏం లాభమని రైతులు మండిపడుతున్నారు. ఇటు సిద్దిపేట జిల్లా తోగుంట మండల కేంద్రంలో చెప్పులు క్యూ లైన్లో పెట్టిన రైతులు urea కోసం ఎదురు చూస్తున్నారు. జై రేవంత్ అన్న అనుకుంటూ దారుణంగా ఓట్లు వేసి గెలిపించుకొని ఇప్పుడు మట్టి బుక్కుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఎప్పుడైనా ఆడోళ్ళు వచ్చినా మేము? ఎప్పుడైనా ఆడోళ్ళు వచ్చి రాయా ఇంతమంది ఈ వానాల బుడదలో ఎప్పుడైనా వచ్చినా మేము?
జనాలు ఎంత గుస పెట్టుకుంటాడు, ఓట్లేసి గెలిపించినందుకు కుర్చీలో గుస పెట్టుకోను కానీ వాని ఇంటిగా సహసారం చూసుకుంటాను.
గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు urea బస్తాల కోసం దెబ్బలు తిన్నాం, ఇప్పుడు మళ్ళీ అదే పరిస్థితి వచ్చిందని కన్నీటి పర్యతమవుతున్నారు. అటు కాంగ్రెస్ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి నియోజకవర్గం పాలకుర్తిలో urea ఇవ్వడం లేదని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సిగ్గులేక గెలిపించి ఇప్పుడు మట్టి బుక్కుతున్నాం, జై రేవంత్ అన్న అన్నందుకు తగిన శాస్తి జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు రైతులు. ఇక మరోవైపు మహబూబాబాద్ జిల్లా నర్సింహులపేట మండల కేంద్రంలో urea కోసం ఆందోళనకు దిగారు బాధిత రైతులు. 2 నెలలుగా urea కష్టాలు ఎదుర్కొంటున్న revanthreddy, ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ పట్టించుకోవడం లేదని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. రాత్రి 2 గంటల నుండే urea కోసం బారులు తీరారు రైతులు. అంతేకాదు, రాత్రి సమయంలో కూడా urea కోసం రోడ్లపై బైఠాయించారు పలువురు రైతులు. urea కోసం రాస్తారోకోకు దిగిన రైతులు కాంగ్రెస్ నాయకులు urea అక్రమంగా తీసుకుంటున్నారని రోడ్లపై బైఠాయించారు రైతులు.
ఇక మరోవైపు కామారెడ్డి జిల్లా మాచారెడ్డి మండల కేంద్రంలో ప్రభుత్వ సరిపడే urea సరఫరా చేయడం లేదని రాత్రి వేళల్లో నిరసన చేపట్టారు రైతులు. ఎరువుల దుకాణాల్లో దళారులకు లింకు పెట్టి అక్రమంగా urea విక్రయిస్తున్నారని రైతులు ఆరోపించారు. ఈ క్రమంలోనే ప్రభుత్వం వెంటనే రైతులకు సరిపడా urea సరఫరా చేయాలని డిమాండ్ చేస్తూ ఆందోళనకు దిగారు రైతులు. ఇక మరోవైపు ఎరువులు అడిగిన రైతును ఎస్ఐ చెంపపై కొట్టడంపై brs నేతలు తీవ్ర స్థాయిలో ఫైర్ అవుతున్నారు. పదేళ్లలో లేని ఎరువుల కొరత ఇప్పుడు ఎందుకు వచ్చిందంటూ అధికారులను కలిసి వినతి పత్రం అందజేశారు. వర్షంలో తడుస్తూ అర్ధరాత్రులు ఎరువుల కోసం మహిళా రైతులు కూడా రోడ్ల మీద నిలబడి ఇబ్బందులు పడుతున్నారని, రైతులు ఇబ్బందులు పడకుండా సరిపడా urea ఇవ్వాలని అగ్రికల్చర్ కమిషనర్ను కలిశారు brs ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు. రైతులకు సరిపడా urea ఇవ్వాలని అసెంబ్లీ నుండి వ్యవసాయ శాఖ కమిషన్ దగ్గరకు ప్లకార్డులు ప్రదర్శిస్తూ వెళ్లారు brs పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు.
గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా.
పదేళ్లలో లేని urea కొరత ఇప్పుడు ఎందుకు వచ్చిందని brs పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ప్రశ్నించారు. urea ఏమైనా బ్లాక్ మార్కెట్లో అమ్ముతున్నారా? తెలంగాణలో ఏం జరుగుతుందో తమకు తెలియాలన్నారు. అసెంబ్లీ 15 రోజులు నడపాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఆనాటి రోజులు ఎందుకు వచ్చాయని ప్రశ్నించారు. ఇక మరోవైపు అది పీసీ ఘోష్ నివేదిక కాదు, పీసీసీ నివేదిక అని ktr విమర్శించారు. కాంగ్రెస్ నాయకులు చెప్తున్న urea మాఫియా గురించి అసెంబ్లీలో చర్చలు జరపాలన్నారు. ఫీజు రియంబర్స్మెంట్, రైతుల ఇబ్బందులపై సుదీర్ఘ చర్చలు జరిపేందుకు 15 రోజులు అసెంబ్లీ నడపాల్సిన అవసరం ఉందన్నారు. మీకు నచ్చిన 2-3 అంశాలు మాట్లాడి మైకు కట్ చేస్తే కుదరదని ktr హెచ్చరించారు. ఇక అంతకుముందు గణపతి బప్పా మోరియా కావాలయ్యా urea అంటూ వినూత్నంగా నిరసనలు చేశారు ktr. గన్ పార్క్ వద్ద ఖాళీ urea సంచులతో brs ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు నిరసన తెలిపారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా urea కొరత తీర్చడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందంటూ ఆందోళన చేశారు. ప్లకార్డులు ప్రదర్శిస్తూ urea కొరత తీర్చాలని, రైతులను ఆదుకోవాలని కూడా డిమాండ్ చేశారు brs పార్టీ నేతలు.